కంటిన్యూస్. మరి ఇంకొక విషయం, మరి ఈ ఆఫీసులు పెట్టుకొని డ్రైవర్ అన్నల్ని అడ్డికి పాసర్ చెప్పున డ్యూటీలో పంపించి, నెలచారీలకు పంపించి, మరి వాళ్ళ పైన దౌర్జన్యం చేసి జీతాలు ఇవ్వకుండా కొట్టి పంపించడం చాలా తయారవుతారు. ప్రతి ఒక్కరు ఒకటే చెప్తానా, Nava Yuva Telangana driver helper association ప్రతి ఒక్కరిని రోడ్డు మీద నిలబెడతారు ఒక రోజుకి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీకు చేతనైతే సాయం చేయండి, చేతనైతే డ్యూటీలు పెట్టించండి, అంతే తప్ప ఇత్తే తీసుకోరు, ఇబ్బంది ఏం లేదు. పదికి ఐదుకు కక్కుర్తి పడి టెంపరీలు పర్మనెంట్ పంపించుకొని కూడా డ్రైవర్ని ఇబ్బంది పెడతారట, చాలా కంప్లైంట్ వస్తున్నాయి. మరి వీళ్ళందరూ కూడా పోలీస్ స్టేషన్లో కేసు వేయాలని, ఎవరికైతే అవమానం జరిగిందో, ఎవరికైతే అన్యాయం జరిగిందో, ఎవరైతే ఇబ్బంది పెట్టారో మరి ఆ ఇబ్బంది పడిన ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ ఈ కాంచి మీ వెనక మేము ఉంటాం, మీ ముందు మేము ఉంటాం. ప్రతి ఒక్కరు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయండి, మాకు ఫోన్ చేయండి, వచ్చి మాట్లాడదాం. ఎవడైనా సరే డ్రైవర్ని కించపరిచినా, డ్రైవర్ని అవమానపరిచినా, డ్రైవర్కి శాలరీ ఇవ్వకపోయినా, డ్రైవర్ని నానా బూతు మాటలు అన్నా కానీ ఊరుకునేది లేదు, సహించేది లేదు. రాష్ట్ర కమిటీ కాంచి ప్రతి ఒక్కటి అప్డేట్లో ఉంటుంది, ప్రతి ఒక్కటి ముందుంటారు. ప్రతి ఒక్కళ్ళు ఎప్పటికైనా వాళ్ళ అంతు చూసేంతవరకు కూడా వదిలిపెట్టాం. పరువు నష్ట డాబా కింద లేబర్ కమిషన్ ఆఫీసులో కేసులు వేసి మరీ పిలిపించి క్షమాపణ చెప్పించేంత విధంగా కూడా వదిలిపెట్టాం. ఇకనైనా ప్రతి ఒక్కళ్ళు దీన్ని గుర్తుంచుకోవాలి. డ్రైవర్ అన్నా మేలుకో, నీ బాధ్యతను గుర్తుంచుకో. జై డ్రైవర్ అన్నా. Nava Yuva Telangana driver helper association రాష్ట్ర జనరల్ సెక్రటరీ యాదగిరి గారు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు దుర్గేష్ గారు, రాష్ట్ర సహాయ కార్యదర్శి వెంకటయ్య, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి లక్ష్మణన్న, నేను రాష్ట్ర అధ్యక్షుడిని. మరి ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగిందన్న. ప్రతి ఒక్కరు ఇకనైనా ముందుకు వస్తారని ఆశిస్తున్నా.